మన భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. కానీ ఇప్పటికీ ఈనాటికి ఎవ్వరికి స్వేచ్ఛ అనేది లేదు. ఒక రాజకీయ నాయకుడికి, ఒక దళపతికి, ఒక రౌడీలకి, ఫ్యాక్షనిస్టులకి, దొంగలకి తప్ప మన దేశంలో స్వతంత్రం సామాన్యుడికి, అమాయకుడికి, సామాన్య ప్రజలకు రాజ్యాంగం ప్రకారం ఎక్కడ చూసినా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ మూలను చూసినా దౌర్జన్యం, అక్రమం, అన్యాయం, ధర్మం, న్యాయం, సత్యం అన్నిటినీ చాలా అంటే చాలా ఇబ్బందులకు గురి చేసి ప్రజలను అన్నిటినీ నాశనం చేయడం జరిగింది. వ్యవస్థలను కూనం చేసి వాళ్ళ సొంత ప్రయోజనాల కోసమే దేశాన్ని, రాష్ట్రాన్ని, దేశాన్ని, రాజ్యాంగాన్ని నడుపుకోవడం జరుగుతుంది. ఇది నిజమే. నేను చెప్పేది ప్రతి ఒక్కరూ శ్రద్ధగా వినాలి. ఎక్కడ చూసినా ఆడబిడ్డలకు కానీ, మహిళలకు, స్త్రీలకు, చిన్నారులకు, వృద్ధురాలకు, పెద్దలకు, చిన్నారులకు ప్రతి ఒక్కరికి ఎక్కడో ఒక దిక్కున రోజుకి ఎన్నో ఆత్మహత్యలు, అత్యాచారాలు, రేపులు, మానభంగాలు, హింస, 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 బానిస సంఖ్యలలో కూరుకుపోవడం అంటే నిజమైన భారతదేశానికి ముడిపడి ఉంటుంది. ఆనాడు రెండు వందల సంవత్సరాల క్రితం బ్రిటిష్ వారితో మనం కొట్లాట చేసి మన దేశాన్ని మనం స్వతంత్రం కింద మార్చుకొని మహానుభావులు, అమరవీరులు, సమరవీరులు ఎందరో మన కోసం ప్రాణాలు సైతం అర్పించి మన కోసం, మన భావి తరాల కోసం, మన బిడ్డల కోసం స్వతంత్రం మనకు తెచ్చి ఇస్తే, ఇప్పుడు ఈనాడు అక్రమ రాజకీయాలతో, దౌర్జన్యాలతో, సొంత ప్రయోజనాల కోసం రాజకీయ రంగంలోకి దిగి కొంతమంది దుష్ట శక్తులు చాలా అంటే చాలా హీనంగా పరిపాలించి రాష్ట్రాలను, దేశాన్ని గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఇబ్బందులకు గురి చేయడం జరుగుతుంది. ఒక ట్రైన్లో ప్రయాణం చేయాలంటే మన భారతదేశంలోనే చాలా భయంకరంగా తయారైంది. ఒక మహిళ ఎక్కాలంటే ఆ మహిళ వాళ్ళ ఇంటికి, వాళ్ళ గమ్యానికి చేరుకోవడానికి ముందే ఈ ట్రైన్లు ఎక్కడం కొరకు వాళ్ళు పడే ఇబ్బందులకు గురవి హింసించి బాధపడుతూ చాలా అంటే చాలా ఘోరంగా ఈ రైల్వే జోన్లు, ఈ రైల్వే ట్రాక్లు చాలా అంటే చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రతి ఒక్క మహిళ, ఎంతోమంది మన రైల్వే రంగంలో మన దేశంలో ఎందరో వందల సంఖ్యల వేల సంఖ్యలో ప్రతిరోజు మరణానికి గురవడం జరుగుతుంది. ఒక సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ విఫలం. గవర్నమెంట్ అనగా ఒక డిపార్ట్మెంట్కి సంబంధించి, రైల్వేలకి సంబంధించి కొంతమంది ఆఫీసర్లు, సెక్యూరిటీ, గవర్నమెంట్ ఎంప్లాయీలు దగ్గరుండి ప్రతి మహిళను, చిన్నారులను, ప్రతి ఒక్కరిని దగ్గరుండి వారిని ఎక్కించాలి. వాళ్ళ లగేజీలకి సైతం మనం సాయం పడాలి. లేదా ఇంకా స్పెషల్ ట్రైన్లు, ఎన్నో ట్రైన్లు వెయ్యాలి. ఇంత డబ్బు వస్తుంది మన దేశానికి రైల్వే ద్వారా. ఏం చేస్తున్నారు? ఆడబిడ్డలకు, మహిళలకు, చిన్నారులకు, ఫ్యామిలీకి సెక్యూరిటీ ఇవ్వలేనటువంటి సమర్థ సమర్థేశం లేనటువంటి మన ప్రభుత్వం ఎందుకు ఎందుకు ఏం కావాలి మనకి? ఇటువంటి దారుణమైన హత్యలు చేసుకుంటూ పోతూ మనం ఏం సాధిస్తాం? మన దేశాన్ని ఎక్కడికి తీసుకెళ్ళాలనుకుంటున్నాం? ఒక్క ట్రైన్ ఫుల్ అవ్వడం పాపం వేరే స్టేషన్కి వెళ్ళడానికి ముందే అలా చూడండి, వారు రౌడీల్లాగా ఆ డోరుకి అడ్డుపడి ఎంతోమంది మహిళలు, ఫ్యామిలీలు వాళ్ళు చిక్కుపోవడం జరిగింది. మన హైదరాబాద్లో సికింద్రాబాద్ స్టేషన్లో చిన్నారులు, పిల్లలు, ఫ్యామిలీ మెంబర్స్, మహిళలను సైతం వాళ్ళు ట్రైన్ని ఎక్కనివ్వకుండా చేయడం జరిగింది. వాళ్ళు ఒక పది పదిహేను మంది వాళ్ళు అట్లా గేటు ముందు అడ్డుకొని వాళ్ళని కొట్టి ఇబ్బందులకు గురి చేసి వాళ్ళ బ్యాగులు బయటకు గెరేసి వాళ్ళని తన్ని లోపల నుండి ఆ మహిళలు చూడండి ఎంతమంది బాధపడతారో. వాళ్ళు ఎమర్జెన్సీకి వెళ్ళవలసిన అవసరం కూడా ఉంటుంది. ఇదేనా పోలీసులు ఏం చేస్తున్నారు? వాళ్ళు ఎక్కుతుంటే వీళ్ళు ఆపుతుంటే పోలీసులు ఏం చేస్తున్నారు? ఏం పీక్ కట్టలు కడుతున్నారు? బయట నిలబడి చూస్తూ, టీవీ చూస్తూ, సినిమా చూస్తూ టైంపాస్ చేస్తున్నారా పోలీసులు? ఇదేనా పోలీసుల యాజమాన్యం సామాన్యులకి ఇచ్చే అవసరాలు? ఇదేనా పోలీసులు చేసే పని? వాళ్ళు అట్లా కొట్టుకొని చేస్తుంటే, బాధలు విమర్శించితే వాళ్ళు ఏం పీక్ కట్టలు కడుతున్నారు? మన పోలీస్ వ్యవస్థ రైల్వే జోన్లో ఏం చేస్తున్నారంట? ఎందుకు ఆ సెక్యూరిటీ అంతగానో వాళ్ళకి గవర్నమెంట్ జీతాలు ఇచ్చి, బత్తాలు ఇచ్చి, వాళ్ళకి మళ్ళీ సిక్ లీవ్లు ఇచ్చి, అన్ని సౌకర్యాలు మన గవర్నమెంట్, మన ప్రజలు, సామాన్య ప్రజలు చెల్లించే పన్ను డబ్బు ద్వారా వాళ్ళకి మనం ఫీజులు, గవర్నమెంట్ శాలరీలు ఇస్తుంటే ఆ సామాన్యుడు ట్రైన్లో ట్రైన్ ఎక్కుతుండగా ఇంత ఇబ్బందులకు గురవడం జరుగుతుంది.